అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు MadhavKrishna YouTube channel. మనము యూట్యూబ్లో వీడియో అన్నది అప్లోడ్ చేసి దాదాపు 20 రోజులు కావస్తుంది. మనమైతే ఎటువంటి వీడియోలు అప్లోడ్ చేయడం లేదు. అందుకు కారణం మనము చెప్పినటువంటి అనాలిసిస్ జరగకపోవడం, అలాగే కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల మనం వీడియోలు అయితే అప్లోడ్ చేయడం లేదు. ఇంకా ఈ వీడియోలో ఉద్దేశంలో మనం గతంలో ఏమేమి చెప్పాము, ఏమేమి జరిగాయి అన్న దానిపైన మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. గతంలో అయితే నేనైతే చెప్పాను, ఒక్క నర్సరీలోనే కోటిన్నర పైన అన్నది సేల్ అయ్యింది. అలా ఉన్న మిగతా నర్సరీల పరిస్థితి ఏంటి, ఏ విధంగా ప్లాంటేషన్ జరిగింది, స్టాక్ ఏ విధంగా రాబోతుంది, ఫ్యూచర్లో రేట్లు ఏ విధంగా ఉంటాయి అన్నదానిపైన అయితే నేను ఒక 5-6 వీడియోలు అన్నది చేశాను. ప్లాంటేషన్ అన్నది ఎక్కువ జరిగింది అని ఒక చిన్న హోప్ అన్నది ఉండింది, రేట్లు పెరగచ్చు అని. ఆ విధంగా అయితే మనము రేట్లు పెరుగుతాయి అన్నది చెప్పడం జరిగింది. మన అంచనాలను తలకిందలు చేస్తూ రేట్లు అన్నది ఏమాత్రం పెరగలేదు. పెరగకపోగా మరింత రేట్లు అన్నది డౌన్ అయింది. దానికి ప్రధాన కారణం అంతకుముందు వీడియోలో మనం చెప్పిన విధంగానే ప్లాంటేషన్ అన్నది ఎక్కువ జరిగింది. అందువల్లనే టమోటాలు అన్ని రాష్ట్రాల్లోనూ అందుబాటులో ఉన్నాయి. డిమాండ్ లేకపోవడం వల్ల రేట్లు అన్నది పెరగలేదు. పెరగకపోగా ఇంకా రేట్లు అన్నది డౌన్గా నడిచాయి. ఈ మార్కెట్ అన్నది స్టడీ అవుతుంది అని వెయిట్ చేస్తున్నాము. అయితే స్టడీ అయ్యేట్టుగా అయితే నాకైతే కనిపించలేదండి. ఇప్పుడు ఎందుకు ఈ వీడియో చేశానంటే రైతన్నలకి ఒకటే విజ్ఞప్తి అండి, మీరు పంటలు పెట్టండి, మీ వల్ల అయినంత మాత్రమే మీరు టమోటా సేద్యం అన్నది చేయండి. ఎక్కువగా దొబ్బుకొని అప్పుల పాలు కావద్దండి. ఇప్పటికైతే అన్నదాతలు ప్లాంటేషన్ అనేది స్టెప్పులు స్టెప్పులుగా చేయడం జరిగినది. ఇప్పుడు అయితే లాస్ట్ స్టెప్ ప్లాంటేషన్ అన్నది మాత్రమే జరిగినది. ముందు జరిగిన ప్లాంటేషన్ కాయలన్నీ వస్తున్నాయి. మార్కెట్లో అయితే రేట్లు లేవు. అందుకుగాను టమోటాలు అన్నది తోటల్లో అలాగే ఉన్నాయి. ఇప్పుడు ఒక 100-150 రూపాయలు రేటు వెళ్ళినా ఇప్పుడు మార్కెట్కి వచ్చేదానికంటే మూడంతల కాయ అన్నది ఎక్కువగా వస్తుందండి. ఇప్పటికే స్టాక్ వస్తుంది, మరింత దానికి మూడంతల ఎక్కువ స్టాక్ అన్నది యాడ్ అవుతుంది. ఇంకా మార్కెట్లో రేట్లు అన్నది ఎవరు చెప్పలేని విధంగా ఈ సంవత్సరం అయితే అయ్యిందండి. పెట్టుబడులు పెట్టే అన్నదాతలకు ఒక చిన్న విజ్ఞప్తి అండి, మీ వల్ల అయినంత మాత్రమే వ్యవసాయం అన్నది పెట్టుబడి పెట్టండి. వ్యవసాయానికి మరింత అప్పులు చేసి అప్పుల ఊబిలో కూరుకుపోకండి.
రానున్న రోజుల్లో రేట్లు ఏమన్నా పెరిగే అవకాశం ఉంటే ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. అంతవరకు సెలవు అండి. Thank you.